కొద్దిగా కూడా దున్నకుండా ఉన్నాం, భూమి దున్నకుండా ఉన్నాం. అది ఎక్కడంటే మొగిలిగిద్దల, ఇక్కడ కాదు.
ప్రస్తుతం షాద్నగర్లో నూతన ప్రభుత్వం అంటే దాదాపు 20 నెలలు అవుతుంది. టీయూఎఫ్ఐడిసి ద్వారా రోడ్లు కానీ ఇతరత్ర కార్యక్రమాలు పనులు చేపడుతున్నారు. సంతోషము. వాళ్ళు పోయి ఈరోజు వార్డులలో పరిశీలిస్తున్నారు. ఆ కాంగ్రెస్ నాయకులే పోయి చేస్తున్నారు. ఎప్పుడో సందర్భంలో ఆఫీసర్లు పోతున్నారు తప్ప వాళ్ళు పోయి కార్యక్రమాలు చేస్తున్నారు, టేపులు పట్టి కొలుస్తున్నారు. సంతోషం. మేము అనేది ఏంటంటే, ఒక్కటి మీకు అందరికీ ముందు తెలియాల్సింది అంటే, టీయూఎఫ్ఐడిసి అనేది లోన్, అది మున్సిపాలిటీ తిరిగి చెల్లించాలి. దానికి గాను మేము గతంలోనే 2023లోనే దాదాపు శాంక్షన్ వచ్చే పరిస్థితి. ఒకటి 27 కోట్ల 96 లక్షలు, ఒకటి 99 కోట్ల 72 లక్షలకు టీయూఎఫ్ఐడిసికి ప్రపోజల్స్ పంపించినాం. దాంట్లో కొన్ని పూర్తిగా శాంక్షన్ అయ్యి ఉన్న స్టేజ్లో ఎలక్షన్ వచ్చి చేయలేకపోయినాం. నేను గతంలో ఇంతకుముందు కూడా ఒకసారి చుట్టిమే, మేము అదే వర్కులు చేస్తుంటే ఇప్పుడు మీరు అదే 39 కోట్లకు ఆ వర్కులు తెచ్చి చేసుకుంటా. ఇంకోటి ఓ ఉదాహరణ, కొన్ని వార్డులల్లో ఆల్రెడీ అయిపోయిన పనులు కూడా, అంటే వీళ్ళు ఏం చేసిరంటే రన్నింగ్ మీటర్స్ అని పెట్టి, అమౌంట్ కాకుండా ఇంత అమౌంట్ ఈ వార్డులు ఇంత అమౌంట్ అని కాకుండా రన్నింగ్ మీటర్స్ అని పెట్టి కొన్ని అయిపోయిన వర్కులు కూడా మెన్షన్ చేసారు దానివల్ల. అదొకటి. ఇంకొకటి, ప్రతి ఒక్కటి కాంగ్రెస్ ప్రభుత్వంలో అయిన వర్కులు తప్ప, కాంగ్రెస్ ప్రభుత్వంలో అయిన వర్కులు తప్ప ఇంతవరకు ఏం కాలేదు, 25 ఏళ్ల కిందట అయిన వర్కులు అని చెప్పి చెప్తున్నారు. 25 ఏళ్ల కింద అయిన వర్కులు ఇప్పుడు మీరే ప్రత్యక్ష సాక్షులు. ఏమంటే కొన్ని మెయిన్ రోడ్లలో మిషన్ భగీరథ నుంచి డిస్టర్బ్ అయినందుకు అవి కొన్ని వర్కులు చేయలేకపోయినా, మిషన్ భగీరథ డిస్టర్బ్ అయినందుకు ఒకవేళ అధికారంలోకి వచ్చింటే అవన్నీ కంప్లీట్ అయిపోయాయి రోడ్లు. ఒక ఉదాహరణకు ఫరూక్నగర్ 77 లక్షలది మెయిన్ రోడ్డుకు మేము ఈ మహబూబ్ స్వామిల దర్గా దగ్గర శంకుస్థాపన చేసినాం. అది శిలాఫలకం కూడా ఉంది. దాన్ని ఇప్పుడు ఈ మధ్యలో వాళ్ళు టెంకాయలు రెండు సార్లు కొట్టారు, టెంకాయలు మొన్న ఈ మధ్యలో కొట్టి దాన్ని 1 కోటి 40 లక్షలు అని చెప్తారు. అయితే నేను ఒక చిన్న ఉదాహరణ ఏం చెప్తున్నా అంటే, ఈ 77 లక్షలేమో కేవలం కింది వరకు మెయిన్ రోడ్డు. మేము దీన్ని ఈ ప్రపోజల్, మా ప్రపోజల్లో ఏముందంటే, ఇప్పుడు ఉదాహరణ చెట్ల నరసింహ, బచ్చ నరసింహ వార్డు ఉంది, దాంట్లో ఇంటర్నల్ రోడ్డుకు అమౌంట్ అలాగే ఉంది. ప్లస్ 12th ward ఆకుల సీను కాంటాక్ట్ చేసిన వార్డుల మా ఇంటి నుంచి వివేకానంద బొమ్మ వరకు దాని అమౌంట్ అలాగే ఉంది. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ మొత్తం వరకు టోటల్గా కోటి 40 లక్షలని చూపిస్తారు. మేమేమో సెపరేట్ సెపరేట్ పెట్టినాం ప్రపోజల్స్, వాడు కోటి 40 లక్షలు అని చెప్పి చేస్తున్నారు. మేము దేనికి మీకు మేము అడ్డు చెప్తున్నది ఏంటంటే, మీరు గతంలో ఏం పనులు చేయలేదని అందుకు చెప్తున్నాం మేము. ఇప్పుడు మీరు తిరుగుతున్న రోడ్లన్నీ మా ద్వారానే సాఫీగా తిరుగుతున్నాం. ఒక్కటి రెండు చిన్న చిన్న, ఇప్పుడు ఒకటి నేను మెయిన్ టౌన్లో Farooqnagar main road, Patel road main road తప్ప అన్ని దాదాపు చేసి పెట్టినాం మేము. మేము చేసి పెట్టిన వర్కుల మీద తిరుగుకుంటా మేమేం చేయలేదని అంటే మాకు ఆ బాధ అనిపించి ఈ వర్కులు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ఇంకొకటి నేను ఇప్పుడు ఆల్రెడీ చెప్పినా నేను, టీయూఎఫ్ఐడిసి అంటే ఏ నాయకుని జేబు నుంచి ఇచ్చేది కాదు. ఎవరు ఎమ్మెల్యే ఉన్నా మళ్ళీ municipality have to repay that amount. అయితే మొన్న ఒక వార్డులలో కొన్ని వార్డులలో పోయి ఇప్పుడు ఎవరో ఉత్సాహవంతులు ఉన్నారు కదా కౌన్సిలర్లు, ఆ కౌన్సిలర్లకు వాళ్ళ ఆధ్వర్యంలో పనులు 1,20,00,000తోటి 1,40,00,000 పనులు ప్రారంభించామని చెప్తున్నాం. అంటే ఆ నాయకుడు కడతాడా పైసలు వాపసు? ఎప్పుడైనా మున్సిపాలిటీ కట్టాల్సిందే అమౌంట్. మేము అనేది ఏంటంటే ఇట్లా మీరు ఈ జనాలు మిమ్మల్ని ఆదరించారు, మీరు గెలిచిర్రు, పనులు చేస్తున్నారు, సంతోషపడుతున్నాం. మేము చేయని పనులు మిగిలినవి సంతోషపడుతున్నాం. ఇంకోటి, ఇదే మెయిన్ రోడ్డు ఫరూక్ నగర్ 72 మెయిన్ రోడ్డు, అప్పుడు ఇంకా టైం ఉన్నది. జమరూద్ ఏం చేసిండు, అప్పుడు మా దాంట్లోనే ఉండే, ఆ కింది నుంచి మా ఇంటి టర్న్ అయ్యే వరకు వేసుకొచ్చిండు, అది అయిపోయింది. పటేల్ రోడ్ కూడా మేము వర్కులు అమౌంట్ పెట్టినాం. ఏమంటే మాకు అధికారం పోయినందుకు మేము అది చేయలేకపోయినాం, మీరు చేస్తున్నారు అదే సేమ్ అమౌంట్ సేమ్ తెచ్చిస్తారు. ఇంకోటి అమృత్, మేము 30 కోట్లకు అమృత్ 2 అని 30 కోట్లకు మళ్ళీ ప్రపోజల్ పంపించినాం. మేము 30 కోట్లకు పంపిస్తే దానికి ఇప్పుడు 27 కోట్ల చిల్లర వచ్చింది అమౌంట్. అమృత్ అంటే అమృత్ కింద ఏంటంటే మిషన్ భగీరథ ఇంకా బాగా మంచిగా జనాలకు ఉపయోగపడాలన్నట్టు టౌన్లో 4 ట్యాంకులు కడుతుంది. ఒకటి సిఎస్కే దగ్గర, ఒకటి అయ్యప్ప కాలనీ, ఒకటి మిలియన్ టౌన్షిప్, ఒకటి చటాన్పల్లి అనుకున్నారంట. కానీ ఆ చటాన్పల్లికి ఇంకా ప్లేస్ ఫైండ్ అవుట్ కాలేదు. ఇవన్నీ అమృత్ 2లో అవి చేస్తున్నారు. మేము 30 కోట్లకు పైన మేము ప్రపోజల్ పంపించినాం అమృత్ 2. అప్పుడు మోహన్ రెడ్డి అని ఉండే ఇన్ఛార్జ్, ఈ మెగా కంపెనీ ఇన్ఛార్జ్, ఆయననే మొత్తం ఫాలో అప్ చేసింది, అంత అయింది. ఇప్పుడు దానికి 27 కోట్లు వచ్చినాయి. దాని ద్వారా ఇక్కడెక్కడైనా మిగిలిపోయిన పైప్ లైన్లు ఏమన్నా ఉంటే అవి చేయడానికని ఆ వర్కులు పెట్టారు, అవి చేస్తున్నారు, సంతోషం. మేము అనేది ఏంటంటే మీరు ఎక్కడ పోయినా ఏడ శంకుస్థాపన చేసినా మీరు గెలవాలనుకుంటున్న నాయకుల ద్వారా పనులు జరుగుతున్నాయని చెప్తే కాదు, మేము తెచ్చినాం చేస్తూ వాళ్ళు గతంలో మిగిలిపించిన పనులు మేము చేస్తున్నామని చెప్పండి. కానీ గతంలో ఏం చేయలేదని అంటే బాధ అనిపిస్తుంది. 25 ఏళ్ల కింద ఒక నాయకుడు అంటాడు మొన్న, 25 ఏళ్ల కిందట వేసిన రోడ్లు తప్ప లేవు అంటే మీరు చూస్తున్నారు కదా పైసా, కొత్త రోడ్లు లేనే లేవా టౌన్లో? దయచేసి ఈ బట్టగాల్చి మీదేసే పనులు మానుకొని మీరు అవకాశం ఇచ్చింది, మీరు ఎంత అభివృద్ధి చేస్తారో చేయండి. ఫైనల్గా న్యాయ నిర్ణేతలు ప్రజలు కనుక ప్రజలకు తెలుసు, ఎవరైనా తెలివిగల అర్థం చేసుకోగలుగుతారు. వీళ్ళు ఆల్రెడీ గతంలో ఈ స్టార్ట్ అయినవి వర్కులు, శాంక్షన్ అయిన వర్కులే ఇప్పుడు వాళ్ళు ఆ ఓడిపోయినందుకు పూర్తి చేయలేకపోయారని వాళ్ళు కూడా అనుకుంటారు. దయచేసి మీరు మీ అభివృద్ధి పనులేదో సజావుగా సాగించండి, కానీ ఇతరుల మీద విమర్శలు చేసుకుంటూ పనులు చేస్తే జనాలు హర్షించరని.
నమస్కారం. అయితే ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటి అంటే, గత కొన్ని రోజులుగా కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త విషయాలకు పొద్దున్నట్టు పొద్దున్న లేస్తే వార్డుల్లో ఏదో టేపులు పట్టుకొని మొత్తం ప్రైవేట్ సైన్యాన్ని పెట్టుకొని ఒక ఏఈ ఉండడు, ఒక వర్క్ ఇన్స్పెక్టర్ ఉండడు, ఎవరు ఉండరు. వాళ్ళే టేపులు పట్టుకుంటారు, వాళ్ళే ఈ ఇంటి నుంచి ఈ ఇంటికి, ఈ ఇంటి నుంచి ఈ ఇంటికి అంటే చెప్పని పొద్దున్నే తిరుగుతున్నారు. మరి ఎందుకు తిరుగుతున్నారో అర్థమవుతలేదు. అది నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పదలుచుకున్నా. ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి గోల్డెన్ పార్క్ వరకు మేము, అంటే మా అంజన్న గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు, మేము కౌన్సిలర్ ఉన్నప్పుడు 77 లక్షల రూపాయలతోటి, 77 లక్షల రూపాయలతోటి ఆ వర్కు మొత్తం పెట్టినాం.
డేట్ కూడా
ఆల్రెడీ వర్క్ గిటంగా స్టార్ట్ చేసినాం. దానికి శిలాఫలకం అంజన్న గారి పేరు మీద శిలాఫలకం ఉంటుంది టీఎఫ్ఐడిసి ఫండ్లో. అయితే దీనికి మళ్ళీ మొన్న కొత్తగా వచ్చి కొబ్బరికాయ కొట్టేసి ఎమ్మెల్యే గారు కొబ్బరికాయ కొట్టడం, తర్వాత దాన్ని మొత్తం కాంగ్రెస్ లీడర్ సమర్థించడం ఎంతవరకు అదైనా నాకైతే అర్థమైతే లేదు. ఇది గిట్ట ఎందుకు ఫోటో చూపిస్తున్నా అంటే నాకు రాత్రి తెలిసింది ఏంటంటే ఈ శిలాఫలకాన్ని కూల్చేద్దాం, ఎందుకంటే రోడ్డు ఆల్రెడీ వైండింగ్ నడుస్తుంది కాబట్టి వైండింగ్లో కూల్చేద్దామనే ఆలోచనతో చేసిర్రు. అంటే నేను రాత్రి 11:30కు పోయి ఫోటో తీసుకొని వచ్చింది. అంటే ఇంత దారుణంగా చేస్తున్నారు. ఇప్పటి వరకు షాద్నగర్లో జరిగిన ఏ అభివృద్ధి విధంగా వాళ్ళు సొంతంగా ఎమ్మెల్యే ఫండ్ ఇంకేదో ఫండ్ నుంచి వచ్చింది కాదు. సిరిఫ్ మేము కౌన్సిలర్ ఉన్నప్పుడు మా ఫండ్ అంటే municipal fund, general body fund. మొన్న నా వార్డులోనే చెప్తున్నా, ఎమ్మెల్యే గారు వచ్చి ఒక 4 వర్కులకు కొబ్బరికాయ కొట్టిండు. ఒకటి కమ్యూనిటీ హాల్ 15 లక్షలు నేను శాంక్షన్ చేయించుకున్న నా జనరల్ ఫండ్ నుంచి. తర్వాత గోరెమియా ఇంటి దగ్గర ఒకటి డ్రైనేజ్, తర్వాత సీసీ రోడ్డు కొబ్బరికాయ కొట్టిండు. ఇవన్నీ నా ఫండ్. అంటే మేము చేసిన దానికి ఆయన ఎమ్మెల్యే ఉండి మొన్న వచ్చి కొబ్బరికాయ కొట్టిండు. సరే ఎమ్మెల్యే కాబట్టి ప్రోటోకాల్ ప్రకారం ఆయన పెద్ద మనిషి రావాలి కోరుకుంటాం, మేము మంచిదే అభివృద్ధి జరగాలని చెప్పాను. కానీ మేము చేసిన పనులు గిట్టంగా వాళ్ళే చేసిరంట అని చెప్పని చెప్పుకోవడం ఎంతవరకు అదైతే మాకైతే అర్థమవుతలేదు. తర్వాత నిన్న ఎమ్మెల్యే గారు వార్డులో తిరుగుకుంటా అన్న తర్వాత వాళ్ళు కొంతమంది కాంగ్రెస్ లీడర్లు అన్నారంట, ఏమని మొత్తం 20 సంవత్సరాల కింద, 20 సంవత్సరాలు కదరా బాబు, మేము వచ్చి 10 సంవత్సరాలు అవుతున్నది. మరి 20 సంవత్సరాలు మీరే ఉన్నారు కదా, మేము 10 సంవత్సరాలు అయితే 10 సంవత్సరాల్లో ఖచ్చితంగా ఫరూక్ నగర్ వరకు ఉన్న 6 వార్డుల్లో ప్రతి గలీలో రోడ్లు వేసినాం, ప్రతి గలీలో డ్రైనేజీలు వేసినాం. ఇంచుమించు 2 కోట్ల పనులు నా వార్డులో చేసుకున్నాం. నేను గత కౌన్సిలర్ ఉన్నప్పుడు, మా మిస్సెస్ ఉన్నప్పుడు కానీ ఇప్పుడు కానీ మేము 2 కోట్ల వరకు రూపాయలు 2 కోట్లు పెట్టి ప్రతి చిన్న గల్లీలో డ్రైనేజీలు, సీసీ రోడ్లు, స్తంభాలు, తర్వాత వాటర్కి ఎంత ఇబ్బంది ఉందో మీ అందరికైతే తెలుసు. ఇప్పుడు వచ్చి ఓ పెద్ద ఏదో మాట్లాడుతున్నారు. వాటర్కి ఎంత ఇబ్బంది ఉండే, మేము గతంలో 2014 కౌన్సిలర్ ఉన్నప్పుడు నీళ్ళ ట్యాంకర్లు పెట్టుకున్నాం సొంతంగా. తర్వాత కేసీఆర్ పుణ్యమాని, అంజయ్య సాబ్ పుణ్యమా అని చెప్పని మిషన్ భగీరథ నీళ్ళు వచ్చినాక ప్రతి ఇంటికి నీళ్ళు ఇచ్చినాం. దానికి విధంగా మేమే చేసినాం, మేమే అది చేసినాం. ఇప్పుడు అమృత్ ఏంది, మిషన్ భగీరథలో సరిపోని పనులు ఏమైనా ఉంటే తర్వాత అయిపోయిన ఏదైతే ఫండ్ ఉందో ఆ ఫండ్ వరకు ఎన్ని కిలోమీటర్లు ఉందో ఎస్టిమేషన్ ప్రకారం ఆ కిలోమీటర్ల వర్క్ అయిపోయిన తర్వాత అమృత్ 2 గిటంగా మా ఎమ్మెల్యే గారు శాంక్షన్ చేపించిన అమౌంట్ అది గిటంగా. దాని గిట మేమే చేస్తున్నాం, మేమే అది చేస్తున్నాం అని చెప్పని ఇక వాళ్ళు ప్రగల్భాలు పడతాం ఎంతవరకు అనేది వాళ్ళ విద్యకే వదిలేస్తున్నాము. దాంట్లో ఏం చేస్తున్నారు అంటే టేబుల్ పట్టుకొని తిరుగుతున్నారు. ఆ టేబుల్ పట్టుకొని తిరగడం ఏంది, దీని మీద అధికారులు ఏం చర్యలు తీసుకుంటారు? నేను కమిషనర్ గారికి గిటంగా 2 సార్లు చెప్పినాను, ఏంది మేడం మాకు ఇన్ఫర్మేషన్ లేదు, మేము మాజీ కౌన్సిలర్ రము, తాజా మాజీ కౌన్సిలర్ మేము, మాకు ఇంత ఇన్ఫర్మేషన్ లేదు. వర్కులు పెట్టింది మేము. మళ్ళీ ఒక్క ఇప్పుడు చెప్తున్నా, ఒక ఇద్దరు ముగ్గురు లీడర్లు కాంగ్రెస్లో ఇప్పుడు కాంటెస్టెడ్ క్యాండిడేట్లు తప్ప మిగతా వాళ్ళకు ఏ ఇంటి నుంచి ఏ ఇంటికి డ్రైనేజ్ పెట్టాలి, ఏ ఇంటి నుంచి ఏ ఇంటికి సీసీ రోడ్ పెట్టాలి అంటే తెలియదు. అంత వాళ్ళకు అవగాహన లేదు. దాన్ని పట్టుకొని ఉంటారు, మన సోషల్ మీడియాలో పెట్టుకొని రీల్స్ చేసి కూడా తిరుగుతున్నారు. పబ్లిక్ పని చూస్తున్నారు. ఎందుకంటే మీకు కూడా తెలుసు, ఫరూక్ నగర్లో రెండే రెండు రోడ్లు పెండింగ్ ఉన్నాయి. ఒకటి గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి గాంధీ బొమ్మ వరకు, తర్వాత గాంధీ బొమ్మ నుంచి ఈద్గా వరకు. మిగతా ప్రతి వార్డుల 11వ వార్డు కానీ, 12వ వార్డు కానీ, 13 కానీ, 14 కానీ, 15 కానీ, ఈ వార్డుల ప్రతి ఒక్క కౌన్సిలర్ము మేము ఒక్క చిన్న పని గిట్టంగా, అంటే నాకు తెలిసి ఒక 10 మీటర్ల పని లేకుండా పని చేస్తున్నాం. 10 మీటర్ల సీసీ రోడ్ లేదు, 10 మీటర్ల డ్రైనేజ్ లేదు. అన్ని పనులు, కరెంటు స్తంభాలు, ట్రాన్స్ఫారాలు, ఇంచుమించు 30-40, నా వార్డులోనే 30-40 స్తంభాలు వేయించుకొని 2 ట్రాన్స్ఫారాలు, 3 ట్రాన్స్ఫారాలు పెట్టించుకున్నాం. అంటే మేము ఇంత ప్రజలతో మేము రోజు అందుబాటులో ఉండి ప్రజలకు ఏ అవసరాలు కావాలో మేము తీసుకుంటే మేము అది చేస్తుంటే కొత్త పిచ్చగాళ్ళకు కుదరదు అన్నట్టు పొద్దున్న లేచి చక్కగా వార్డులో తిరిగేటకల్లా ఇంకోటి సరే మేము ఎవరికో పుట్టిన బిడ్డకు ఎవడో ముద్దు పెడుతుంటే ఎవడో పేరు పెడుతున్నట్టు అయిపోయింది పరిస్థితి. మేము మా ఎమ్మెల్యే గారు 39 కోట్లు టీఎఫ్ఐడిసి ఫండ్ తెచ్చి దాన్ని ఏంటంటే ఎలక్షన్ కోడ్ వచ్చింది, ప్రపోజల్స్ పంపించిన మా దగ్గర ప్రపోజల్స్ కానీ ప్రపోజల్సే మొత్తం టీఎఫ్ఐడిసి ప్రపోజల్స్ కానీ ఏ వార్డులో ఏమేమి పెట్టినామంట అని చెప్పాను.
ఇది 27, 19.
ఇది 27 కోట్లది, 27 కోట్లు, 27 కోట్లది ఇవే వరకు.
ఇది 27.
ఏది గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి గోల్డెన్ పార్క్ వరకు, తర్వాత ఇప్పుడు చేసిన ప్రతి వరకు పటేల్ రోడ్ వరకు విధంగా ఉంటుంది. ప్రతి వరకు మేము పెట్టినాం. ఏంటంటే అనివార్య కారణాలు మేము ఓడిపోవడం, తర్వాత వాళ్ళు గెలవడం, ఆ గెలిచిన దానికి టీఎఫ్ఐడిసి ఫండ్ చైర్మన్ ఎమ్మెల్యే గారే ఉంటారు కాబట్టి ఎమ్మెల్యే గారు చేస్తున్నారు, దాంట్లో సంతోషం మేము. ఎందుకంటే దీనికి వచ్చిన ఎగ్జాంపుల్ ఇప్పుడు పరిగి రోడ్ నుంచి చౌరాస్తా నుంచి మన పూజా వై జంక్షన్ వరకు రోడ్డు, అది మా ఎమ్మెల్యే గారు విత్ డేట్లతో సహా మీకు ఆల్రెడీ ఇప్పటికి 2 సార్లు చెప్పింది. మేము చేసినాం, మేము చేసినాం, ఏం చేసిరు వాళ్ళు చేసింది? ఒక ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారు. ఇందిరమ్మ ఇల్లు ఏంది? ఖచ్చితంగా కాంగ్రెస్ కార్యకర్తకి మరి పేరు పెట్టి చెప్తున్నారు, మాకే ఇస్తాం. నా దగ్గర 8 ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్, 8 ఇందిరమ్మ ఇల్లు ఒక్కరి మీద వేరే వేరే బీదోళ్ళు లేరా? మరి మా దగ్గర డబల్ బెడ్రూమ్ తీసుకుంటే మా ఎమ్మెల్యే గారు ఇంచుమించు 1783 డబల్ బెడ్రూమ్లకు మమ్మల్ని ఇన్వాల్వ్ చేయాలి. ఒక్కరి గిట్ట మాకు చెప్పింది ఎంఆర్ఓ ఆర్డీఓ వాళ్ళ ఆధ్వర్యంలో జరిగింది. మరి మేము ఎందుకు చేయలేదు అంటే మొత్తం వాళ్ళు ఒకటే పక్షపాతంగా మోనోపోలిజం సిస్టమ్ ఇట్లా ఇట్లా ఎట్లా ఉంటాడో అట్లా ఉన్నది కాంగ్రెస్ పాలన. కాబట్టి 100% దీనికి మేము ఖచ్చితంగా మేము ఖండిస్తున్నాం. ఇంకొకసారి ఇటువంటి రిపీట్ అయితే మేము పబ్లిక్లో అంటే చౌరాస్తాలో కూర్చొని, ఏడా జానంపేట చౌరాస్తాలో కూర్చొని మేము 100% పబ్లిక్ తోటి మేము అది చేయడానికి తయారున్నాం. దమ్ముంటే మీకు సవాల్ విసురుతున్నా, విత్ ఎవిడెన్స్ తోటి నేను వస్తా. ఎవరైనా సరే ఖచ్చితంగా మీకు మాట్లాడగలుగుతారు. మేము చేసినవి వరకు మేము శాంక్షన్ చేయించినాం అంటే 100% దానికి తయారు. దమ్ముంటే రాండి చూసుకోండి. అందరికీ నమస్కారం.
తిట్టడానికి గల కారణం ఏంటంటే, కొంతమంది కాంగ్రెస్ నాయకులు 11, 12, 13, 14 వార్డులు మొత్తము మేమే చేసినాము, ఈ ఫండ్ అంతా మేమే శాంక్షన్ చేసినాము, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేస్తున్నాము, సీసీ రోడ్స్ చేస్తున్నామని చెప్పి ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు. అయితే ఈ ఫండ్ అంతా మరి గతంలో శాంక్షన్ అయినటువంటి ఫండ్. అయితే ఇంకో కొందరు ఏమన్నారంటే, మీరు అసలు ఫరూక్నగర్లో వర్కులే చేయలేదని చెప్పారు. మేము చెప్పాము ఒకటే, గల్లీలలో వచ్చి చూడండి, ప్రతి చిన్న చిన్న గల్లీ నైటు 2 మాపులు నిద్రలు కాసి దగ్గరుండి ప్రతి గల్లీ వేయించినాం మేము. నా వార్డులో అయితే 13వ వార్డులో గల్లీ గల్లీ 2 నైట్లు మేల్కొని చేసినాం. అది 70-80 లక్షల వర్కులు చేసినాం. ఇంకొకటి, గతంలో 2006లో నేను ఎంపీటీసీ అయినప్పుడు కింది వరకు ఫరూక్నగర్ వరకు కింది వరకు 20 లక్షల వర్కులు పెట్టాం, 20 లక్షల వర్కులు చేసినాం. అయితే ఆ వర్కులు అవి వేసిన తర్వాత కాంగ్రెస్ వాళ్ళు ఒక రోడ్ వేయలేదు ఇప్పటివరకు అయితే ఫరూక్నగర్లో. మాకు తెలిసి అయితే మా వార్డులో అయితే ఇప్పుడు కూడా ఒక రోడ్డు కూడా వేయలేదు. అయితే గతంలో అది తెలుగుదేశం పార్టీలో ఇది మన జన్మభూమి కార్యక్రమంలో రోడ్లు వేసారు, పెద్ద రోడ్లు అని ఫరూక్నగర్లో మొత్తం అప్పుడే పడ్డాయి రోడ్లు, మళ్ళీ ఇప్పుడు వేస్తున్నారు. అయితే కొంతమంది ఏమంటారంటే మేమే చేస్తున్నాము, ఇక ఈ గత ప్రభుత్వం ఏమీ చేయలేదు అని చెప్పి అంటున్నారు. ఇదంతా శుద్ధ తప్పు. ఈ చేసిందంతా ఒక టీఆర్ఎస్ గవర్నమెంట్ మాత్రమే. ప్రతి షాద్నగర్ అభివృద్ధి చెందిందంటే కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్ అని. చూడండి మీరు గల్లీ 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 పోయి చూడండి, రోడ్లు ఉన్నాయి, ట్యాంకులు కానివ్వండి, నీళ్లు కానివ్వండి, తర్వాత సీసీ రోడ్స్ అది స్తంభాలు కానివ్వండి, తర్వాత అదేవిధంగా లైటింగ్ కానీ, రోజు వాళ్ళకు సేవ చేస్తాం కానీ అక్కడే ఉండి ప్రతి పని మేము చేసి పెడుతున్నాం వాళ్ళకి. మీరు కనుక్కోండి జనాలు. ఉంటేనే నిన్న మొన్న వచ్చి మేమే చేస్తున్నాము, మాదే ఉంది, మేమే శాంక్షన్ చేయించినామని చెప్పడం కాదు. ఉండి వర్క్ చేయాలి, ప్రజలకు సేవ చేసేటువంటి సేవ చేయాలి. అయితే ఇంకొకటనా, వాళ్ళు కొత్త జీవోలు ఏమన్నా చేస్తే చూపెట్టమని చెప్తున్నారు. ఒక్క జీవో కూడా లేదు వాళ్ళ దగ్గర. పాత జీవోల మీదనే పేర్లు మార్చుకొని వర్క్ స్టార్ట్ చేస్తున్నారు. కొత్త జీవోలు అంటే చూపించండి, మీరు extra amount ఏమైనా పెడితే.
Extra amount
ఇప్పటికి కూడా ఇంకా మేము మున్సిపల్ నుంచి మా జనరల్ ఫండ్ నుంచి పెట్టిన ఫండ్ కూడా ఉంది, ఇంకా 20 లక్షల వరకు ఉంది.
last meeting
నా last meeting పెట్టిన కాలేదు, ఒకటి 10 లక్షలు ఉంది, ఒకటి గుండికేరులో 5 లక్షల రూపాయలు పెట్టాలి, అది ఉంది ఇప్పుడు. అయితే ఇంకోటి నేతాజీ బొమ్మ నుంచి మళ్ళీ గుండికేరు ముదిరాజ్ సంఘం వరకు నరసింహ గారు చెప్పినట్టు ఆ వర్క్ కూడా అట్లే ఉంది, పెండింగ్ ఉంది, అది కూడా మేమే చేస్తామని చెప్పుకుంటున్నారు.
గతంలో ఫరూక్ నగర్లో వాస్తవంగా లో వోల్టేజ్ సమస్య ఉండే. అది BRS గవర్నమెంట్ వచ్చిన తర్వాత అంజన్న గారు, ఎక్స్ఎమ్మెల్యే గారు, ఇక్కడ చటాన్పల్లి దగ్గర ఒక సబ్ స్టేషన్, తర్వాత శ్మశానంలో అవి వేసి, తర్వాత ఇక్కడ ఏదో మన సాయిబాబా గుడి దగ్గర ఫరూక్ నగర్లో 12వ వార్డు అక్కడ ఒక ట్రాన్స్ఫారం వేసి అక్కడ నుంచి డివైడ్ చేసి మన హాస్పిటల్ నుంచి హాస్పిటల్ దగ్గర అక్కడ ఒకటి ట్రాన్స్ఫారం సపరేట్ చేసి లో వోల్టేజ్ ప్రాబ్లం లేకుండా చేసి, వాస్తవం ఇది. అసలు లో వోల్టేజ్ ఉండే మొత్తం, కరెంటు కూడా అట్లే ఉండే, వర్షం పడితే పోతుండే. తర్వాత ఎన్ని గంటలు కరెంటు కట్ చేస్తారు మీకు అందరూ తెలిసిన విషయమే.
ఇదొకటి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, ఏదో గొప్పలు చేస్తున్నాం, మేము ఏదో మార్పు చేస్తున్నాం అది ఇది అంటున్నారు కదా. మాకు నవ్వొచ్చే విషయం ఏంటి అంటే, మాకని కాదు పబ్లిక్ గిటంగా ఇప్పుడు 6 గ్యారంటీలు అని చెప్పాను, వాళ్ళు పవర్లోకి వచ్చారు. సరే, మా కేసీఆర్ గారు ఎన్ని చేసారు అనేది పబ్లిక్ తెలుసు, ఇప్పుడు బాధపడుతున్నారు, అదంతా వేరే విషయం. 6 గ్యారంటీలు అన్నారు. ఇప్పుడు మేము వాటిలో తిరుగుతుంటే ఇప్పుడు టేకులు పట్టుకొని మా మొత్తం ప్రైవేట్ సైన్ అని వేసుకొని తిరుగుతున్నారు కదా. వీళ్ళు అడిగే అంటే పబ్లిక్ అడిగే క్వశ్చన్లకు వాళ్ళ దగ్గర జవాబు లేక దాటేస్తున్నారు. ఏం తెలుసా, పెన్షన్లు ఇస్తామన్నారు 2000 4000 ఏమైంది? 2500 మహిళా లక్ష్మి కింద ఇస్తామని అంటని చెప్పన్నారు, ఇప్పటివరకు ఏమైంది? తర్వాత డబుల్ బెడ్రూమ్లు ఇంకెప్పుడు ఇస్తారు అని చెప్పి అడుగుతుంటే వాటికి సమాధానాలు చెప్తలేరు. కానీ మేము రోడ్ వేస్తున్నాం, మేము డ్రైనేజ్ చేస్తున్నాం, మేము రోడ్ వేస్తున్నాం, మేము 90 లక్షలు శాంక్షన్ చేయించాం. ఏంటి శాంక్షన్ చేయించారు పైసలన్నీ? మేము చెప్తున్నాం, మా దగ్గర విత్ ఎవిడెన్స్తో సహా ఉన్నాయి. మేము పెట్టిన వర్కులు, మేము పెట్టినవి TFIDC fund ఇగో విత్ శిలాఫలకాలు ఉంటే గిట్ట శిలాఫలకాల గిట్టంగా వాళ్ళు మేము చేస్తున్నామంటే వాళ్ళకి వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఇదైతే మరీ దారుణం. శిలాఫలకం ఉంది, మేము గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి గోల్డెన్ పార్క్ వరకు శిలాఫలకం పెట్టినాం. ఇప్పుడు గిట్ట మీకు అది ఆడనే ఉంటుంది, ఏడో మన దర్గా దగ్గర ఉంటుంది, మీరు గిట్ట పోయి చూడొచ్చు. రాత్రి 11 గంటలకు నేను వార్డులో పోతే నాకు తెలిసింది ఏంటంటే కూలగొట్టేస్తారు, అయితే రోడ్ వైండింగ్ అవుతుంది, దాన్ని కూలగొట్టేస్తారంట. ఉందా? తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ప్రజారోగ్య మరియు ఇంజనీరింగ్ శాఖ, పురపాలక సంఘం, షాద్నగర్. సీసీ రోడ్డు శంకుస్థాపన 8/4/2023. నిధులు TUFIDC, అంచనా విలువ 55 లక్షలు. శంకుస్థాపన గౌరవనీయులు why Anjaiah Yadav గారు, శాసనసభ్యులు, షాద్నగర్ నియోజకవర్గం. సభాధ్యక్షులు పొందిటి నరేందర్ గారు, మున్సిపల్ చైర్మన్. ముఖ్య అతిథులు కల్వకుంట్ల తారక రామారావు గారు, పటోళ్ళ సబితా ఇంద్రారెడ్డి గారు, మిగతా అంటని చెప్పని విత్ ఎవిడెన్స్. ఇదేంటి శిలాఫలకమే పెట్టినాం మేము, రోడ్ వేసినాం, ఆల్రెడీ సగం రోడ్ అయిపోయింది. సగం రోడ్ ఎక్కడి నుంచి వాస్తవానికి గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి గోల్డెన్ పార్క్ ఉంటే గోల్డెన్ పార్క్ నుంచి హై స్కూల్ వరకు అయిపోయింది.
హై స్కూల్ వరకు అయిపోయింది.
మిగతా చేద్దామనే లోపల ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఎలక్షన్ కోడ్ వస్తే మీ అందరికీ తెలిసిందే, ఎలక్షన్ కోడ్ వచ్చినాక వర్కులు చేయనీకి రాదని చెప్పాను. ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత మేము చేద్దాం అనుకున్నాం. సరే, అనివార్య కారణం వల్ల మా ప్రభుత్వం రాలే, వాళ్ళ ప్రభుత్వం వచ్చింది. సరే, సంతోషం చేసుకోమని చెప్పాను, దాంట్లో ఇబ్బంది లేదు. కానీ ఆ ఎవరికో పుట్టిన బిడ్డకు మేము పేరు పెట్టుకుంటాం, మేము ముద్దు పెట్టుకుంటాం అంటారంటే ఎట్లయితుంది నాకు అర్థం కాదు.
మీ చేతనైతే చేయండి, 2000 రూపాయల పెన్షన్ 4000 ఇవ్వండి, చేయండి అది. తర్వాత డబల్ బెడ్రూమ్లు కట్టి పెట్టినాం. సరే, మేము గిట్ట మాకు 2023 అక్టోబర్లో మా మంత్రి కేటీఆర్ గారు వచ్చిర్రు, దాన్ని ప్రారంభోత్సవం చేసిర్రు, కొంతమందికి ఇల్లు ఇచ్చారు. తర్వాత మేము ఇద్దామనే లోపలనే ఈ కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు కుట్ర చేసి ఏం చేసిండ్రు, ఎలక్షన్ల ముందు ఇస్తే మొత్తం ఓట్లు మొత్తం టీఆర్ఎస్కి పడతాయంట అని చెప్పని ఎలక్షన్ కమిషన్ పోయి ఒక కంప్లైంట్ ఇచ్చి వచ్చిర్రు. అంటే డబల్ బెడ్రూమ్లో ఆపింది మీరే కదా, మేము కట్టి ఇద్దామంటే అని చెప్పి మొత్తం చేసి పెట్టినాం. ఇప్పుడు మొత్తం ఎట్లా పాడుపడిపోయినాయి. సరే పోనీ, మేము ఇంచుమించు మేము జనవరి నుంచి అడుగుతున్నాం, ఏమైంది ఎమ్మెల్యే గారు మాకు డబుల్ బెడ్రూమ్లు ఎప్పుడు ఇస్తారు అంటే అని చెప్పాను. ఆగస్టు టైం పెట్టిండు, ఆగస్టు దానికి 5 కోట్లే మంజూరు చేపించిన అని చెప్పాడు. ఇప్పటికైనా సరే మేమేమంటున్నాం, మేము కట్టినాం, మీరే ఇవ్వండి. పబ్లిక్ అయితే యూజ్ అవుతుంది కదా. పాపం బీదోళ్ళు కిరాయి కట్టలేకపోతున్నారు. ఒక నెల వచ్చిందంటే వాళ్ళు 5,000 కిరాయి కట్టాలంటే వాళ్ళు చేసుకునే పనుల్లో మొత్తం అందరు బీదోళ్ళకి వచ్చిందంతా. వాళ్ళ రోజు ఇన్కమ్ ఎంత ఉంటుంది, వాళ్ళ రోజు కూలి ఎంత ఉంటుంది, వాళ్ళ ఖర్చులు ఏం పెట్టుకుంటారు, వాళ్ళ తిండి తిప్పలు, ఫీజులు, హాస్పిటల్ అన్ని పోవంగా వాడు కిరాయి కట్టాలంటే భయపడుతున్నారు. వాళ్ళకి చేయండి, డబుల్ బెడ్రూమ్ చేయండి, రెడీగా ఉన్నాయి కదా.
ఇప్పుడు ఇంకోటి చిన్న చిన్న ఇప్పుడు ఈ డబుల్ బెడ్రూమ్ ఇందిరమ్మ ఇళ్లకు ఎవరైతే నిన్న మొన్న ఫోటోలు దిగి ఎవరెవరు వాళ్ళ ఫోటోలు దిగి వాళ్ళకు ఇందిరమ్మ ఇంటి పని షురు చేసిరని మొదటి చెక్ ఇచ్చిరని ఎవరు దాదాపు నేను చెప్తున్నా, నేను ఫైండ్ అవుట్ చేసిన కాడికి దాదాపు ఒక 100 మంది పైన నేను చూస్తున్నా అంటే కాడికి ఆల్రెడీ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ లిస్ట్లో పేరున్న వాళ్ళకి తీసుకొచ్చి ఇది ఇస్తున్నాం. ఇప్పుడు అది కేవలం ప్లంబర్ వర్క్ కానందుకు ప్లస్ ఎలక్ట్రిసిటీ మీటర్ ఫిట్ కానందుకు అవి ఇవ్వలేకపోయినాం. అప్పుడు దానికి ఎమ్మెల్యే గారు గెలిచిన కొత్తలో ఆ మధ్యలో 7 కోట్లకు దానికి మీ ఇన్కంప్లీట్ వర్క్ కొరకు 7 కోట్లకు ప్రపోజల్ పంపినామని చెప్పారు. అది వచ్చి తొందరగా కంప్లీట్ చేస్తే అవి కూడా ఇవ్వచ్చు కదా. ఇప్పుడు దాదాపు ఇందిరమ్మ ఇండ్లు వస్తున్న వాళ్ళల్లో సగం మంది పేర్లు దాంట్లో ఉన్నాయి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళల్లో. వాళ్ళకు ఏంటంటే వాళ్ళ జనాలు ఏంటంటే మా ఉన్న ఇంటికాడ జాగా పోతుంది అన్నట్టు ఇంటికాడనే కట్టుకుంటున్నారు. అది ఇప్పుడు ఎంతవరకు అయితే చూద్దాం ఇంకా తర్వాత. ఇప్పుడైతే పునాదులు లేపుతుర్రు, మొదటి చెక్కులు వస్తున్నాయి.
ప్రజలకు లాభం చేకూర్చే పని ఏదైనా మేము గిట్ట సపోర్ట్ చేస్తాం ప్రతిపక్షంగా. మేము ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నాం, మేము అధికారంలోకి వెళ్ళి ప్రతిపక్షంలోకి వచ్చినాం కాబట్టి 100% మేము మీకు సపోర్ట్ చేస్తాం. మేము గతంలో గిట్ట అధికారంలో ఉన్నాం 10 సంవత్సరాలు, కానీ ఇట్లా చేయలేదు మేము ఎప్పుడు. మాకు ఆ ప్రతిపక్షం వాళ్ళని గిట్ట కలుపుకొని పోయినాం, ప్రతిపక్షం వాళ్ళని గిట్ట అందరినీ చేసుకొని పోయినాం. కానీ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ మాకైతే అర్థమైతలేదు. ఇది వీళ్ళది కాదు. మేము ఫస్ట్ మేమైతే 100% మేము ప్రెస్ ముఖంగా మేమైతే అధికారులను ప్రశ్నిస్తున్నాం. దీని మీద చాలా తీవ్రంగా ఉంటుంది మా పరిణామాల తర్వాత రాను రాను. ఎందుకంటే అధికారులు చూసుకొని చేయాలి. 100% మీరు ఏం చేస్తున్నారు అనేది చెప్పని మేము చూస్తున్నాం. ప్రతి ఇప్పుడు ఏదైతే వర్క్, పటేల్ రోడ్ వర్క్ కానీ, లేకపోతే ఇప్పుడు హాస్పిటల్ వర్క్ కానీ, లేకపోతే ఈశ్వర్ కాలనీ జరిగే వర్క్ కానీ, ఈ వర్కులకు ఏమైపోతుంది, ఒక ఆఫీసర్ ఉంటలేడు, ఒక వర్క్ ఇన్స్పెక్టర్ ఉంటలేడు, ఒక ఏఈ ఉంటలేడు, మొత్తం వీళ్ళే. మొత్తం అంటే వీళ్ళకి ఏం తెలుసు? ఇప్పుడు ఒక రోడ్డు ఇక్కడ నుంచి ఇక్కడ పెట్టినా ఇన్ని మీటర్లు వెడల్పు, ఇన్ని మీటర్లు పొడవు అని ఉంటుంది.
తర్వాత ఏడ డ్రైనేజ్, ఏడ తర్వాత కల్వర్ట్ ఉంది, ఆ కల్వర్ట్ తీయాలన్నా చేయాలనేది ఒక ఏఈకి సంబంధం ఉంటే ఒక వర్క్ ఇన్స్పెక్టర్ తెలిసి ఉంటుంది. వీళ్ళకి ఏంటంటే ఒకసారి చేసింది లేదు, చూసింది లేదు, టేపులు పట్టుకొని మేము తిరుగుతాం, ఇక మేమే చేస్తున్నాం అని చెప్పి పబ్లిక్లో రోడ్డు షోపుట్ అయిపోయింది. మరి మేము గిటంగా ఇంచుమించు ఇప్పుడు ఏడ మన కోర్టు, కొత్త కోర్టు కాడ నుంచి నాగలపల్లి వరకు రోడ్ వేయించినాం. తర్వాత నాగలపల్లి రోడ్ నుంచి హనుమాన్ టెంపుల్ నుంచి మళ్ళీ ఇక్కడ వరకు ఈద్గా, మినీ ఈద్గా వరకు రోడ్లు వేయించినాం. గవర్నమెంట్ కాలేజ్ నుంచి కింది వరకు ఇక్కడ ఏడ మన భాగ్యనగర్ కాలనీ వరకు రోడ్ వేయించినాం. ఏడ మన జిహెచ్ఆర్ బిల్డర్ కాడ నుంచి కిందికి ముందర తర్వాత అవతల కింద రోడ్లు వేయించినాం. పెద్ద పెద్ద రోడ్లని మేము వేయించినాం. ఈశ్వర్ కాలనీ రోడ్లు ఇవన్నీ. మరి ఏ రోజు మేము ఇట్లా మేము టేబుల్ పట్టుకొని తిరగలేదు. మరి వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాం. కాబట్టి మీరు అభివృద్ధికి మేము 100% అడ్డుపడం, మేము ఖచ్చితంగా మీకు మేము కోఆపరేట్ చేస్తాం, అందరం కలిసి చేయాలి. మాతోటి అయినా మేము ఎంత చేసినామో చేసినాము, 90% పనులు చేసినాం షాద్నగర్ టౌన్కి. మేము గర్వంగా చెప్పుకోగలుగుతాం మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, మా ఎమ్మెల్యే గారి నేతృత్వంలో 90% వర్కులు చేసినాం మేము. యూజీడీలు కానీ సీసీ రోడ్లు కానీ ఎక్కడ ఫరూక్ నగర్ 6 వార్డులకు కలిపి. ఎందుకంటే మేము ముఖ్యంగా పెట్టడానికి మీటింగ్ 11, 12, 13, 14, 15 వార్డులు అన్నందుకు 100% మేము చెప్తున్నాం. 90% గల్లెగరేసుకొని చెప్తాం మేము డెవలప్మెంట్ చేస్తాం. దమ్ముందా రాని చూద్దాం. 2 వర్కులు పెట్టుకొని గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి ఒక వర్క్ ఒకటి పెట్టుకొని ఆ వర్క్ పెట్టుకొని మేము చేస్తున్నాం మేము చేస్తున్నాం అంటే అని చెప్పని ప్రగల్భాలు పలకడం కాదు. మా దగ్గర విత్ ఎవిడెన్స్ ఉందా, మేము ప్రపోజల్ పంపించడం 27 కోట్ల చిల్లరతోటి ఒకటి, తర్వాత 9 కోట్ల 72 అంటే ఇంచుమించు 39 కోట్లతోటి టీఎఫ్ఐడిసి ఫండ్ మేము ప్రపోజల్ పంపించినాం. దాంట్లో మీరు పేర్లు మార్పుకొని చేయండి, మేము వద్దంటలేము. ఎందుకంటే మీరు అధికారంలో మీరేం వాటి వర్కులకు పేర్లు మార్చుకొని పెట్టేసుకుంటే దాన్ని పెట్టేసుకొని చేయండి, మేము దానికి అదంటలేము.
వర్కులు మార్చి.
కానీ మేము చేసినాం మేము చేసినాం అంటే అని చెప్పి చేయండి. వీలైతే మీకు శాతనైతే ఏం చేయండి, 2000 పెన్షన్ 4000 ఇప్పిండి దమ్ముంటే పాపం బీదోళ్ళు బాగుపడతారు కదా. 24 గంటలు కరెంటు ఇవ్వండి. మరి మా టీఆర్ఎస్ గవర్నమెంట్లో రెప్పవాతే కరెంటు పోతుండే, మరి ఇప్పుడు ఎందుకు పోతుంది కాంగ్రెస్ గవర్నమెంట్లో? మహిళలు, గృహిణులు ఉదయం 8 నుంచి 9 గంటల వరకు అయితే వాళ్ళు పాపం వాళ్ళు నరకం చూస్తున్నారు. పిల్లలను స్కూల్కి పంపించాలి, పిల్లలకి ఏదో టిఫిన్ బాక్స్ తయారు చేయాలి, వాడు మిక్సీలో అది వేసి తిప్పుదామంటే కరెంటు పోతుంది.